మిత్రుడు, వింత మనిషే సత్యనారాయణ గారు విజయవాడ నుంచి. వింత మనిషి అని ఎందుకంటున్నారంటే ఆయన వృత్తి ఒకటి, ఆయన ప్రవృత్తి ఇంకొకటి. వృత్తి గురించి మాట్లాడరంట, ప్రవృత్తి గురించి మాట్లాడతానంటున్నారు. అంటే మనలో మంచి మనుషులు ఎలా ఉన్నారని పరిచయం చేయడానికి చెప్పాను. వింత మనిషి అని ఎందుకన్నానంటే ఎవరైనా వృత్తి గురించే మాట్లాడతారు, సేల్ చేయాలని చూస్తుంటారు. మన ఆరోగ్యం గురించి ఆలోచించి ఆవేదనతో వచ్చి దాని గురించే నేను మాట్లాడతానని చెప్పారు. అంటే మీరు మిల్లెట్స్ స్టాల్ పెట్టారు కదా, ఆ రైస్ మిల్లెట్స్ తీసుకురండి అంటే నాకు అవసరం లేదు, అది సేల్ అయిపోద్ది, అందరి ఆరోగ్యం ముఖ్యం, దాని గురించి మాట్లాడతానని వచ్చారు సత్యనారాయణ గారు. ఆయన రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నానండి.
నమస్తే మిత్రులందరికీ.
తీసుకోండి, తీసుకోండి, నేను పట్టుకుంటాను.
హలో నమస్తే, నా పేరు సత్యనారాయణ, విజయవాడ నుంచి వచ్చాను. డయాబెటిక్ పది మందికి మధుమేహం అనేది ప్రతి పది మందికి ఐదుగురికి ఉంది. నేను ఆడి జీవితాంతం మందు మింగకుండా జీవితాంతం మందు మింగకుండా అతి సింపుల్ రెమెడీ చెప్తా. ఇది జాక్ ఫ్రూట్, పనస ఆకు, పనస పౌడరు, పనస ఫ్రూట్ పౌడర్ కూడా పనిచేస్తుంది. నేను అది డబ్బులు పెట్టి కొనుక్కోమని చెప్పట్లేదు. ఇది చాలామంది దొడ్లో పనస చెట్లు ఉంటాయి. ఒక ఆకు రోజు తీసుకోండి, శుభ్రంగా కడిగేసి ఎసట్లో ఈ ఆకుని వేయండి. అన్నం వండేస్తాం, ఆకు తీసి బిర్యానీ ఆకు తీసి పక్కన పెట్టినట్టు ఈ ఆకు తీసి పక్కన పెట్టండి. నలభై రోజుల తర్వాత బిఫోర్ వాడేటప్పుడు షుగర్ లెవెల్ చెక్ చేసుకోండి. నలభై రోజులు అయిన తర్వాత మీ షుగర్ లెవెల్ ఎంత అయిందో చూసుకోండి. డెఫినెట్లీ కరెంట్లో వేలు పెడితే షాక్ కొట్టుద్ది. ఇది వాడినా కానీ మీ షుగర్ లెవెల్స్ కంట్రోల్లోకి వస్తాయి. నెక్స్ట్ ఇంకొకటి ఖర్చు లేనిది, షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ముద్ర జస్ట్ టచ్ టచ్ చేయండి. ఓ పది నిమిషాలు మీ ఇష్టదైవాన్ని వెన్నుపూస స్టార్టింగ్ అప్పుడు బెండ్ అవ్వకుండా ప్రాక్టీస్ చేయండి. ఓన్లీ టచ్ చేయండి అంతే, కూర్చోండి స్టార్టింగ్ అప్పుడు. దాని తర్వాత మీ వెన్నుపూస బెండ్ అయినా పర్వాలేదు, డెఫినెట్లీ మీ మధుమేహం అనేది తగ్గడానికి స్కోప్ ఉంది. అది కాదు అని ఇంకా ఏం చెప్పంటే నవర బియ్యం ఉన్నాయి, అవి దొరుకుతాయి అన్ని చోట్ల, అవి వాడుకోవాలి. బియ్యం అయితే మాత్రం అవి మినిమం ఆరు నుంచి పది గంటలు నానబెట్టాలి. తినలేని వాళ్ళు రవ్వ పౌడర్ చేసుకుని వాడుకోవచ్చు, దోశ వాడుకోవచ్చు. కానీ నేను దాని జోలికి వెళ్ళమని నా దగ్గర ఆ బియ్యం ఉన్నాయని నేనేం చెప్పను. ఇప్పుడు ఫస్ట్ ఈ రెండు చెప్పాను, మీరు వాడుకోవచ్చు. తగ్గపోతే అప్పుడు నన్ను కాంటాక్ట్ చేయండి. Nine six four zero Nine six four zero two seven eight six eight seven. నా పేరు సత్యనారాయణ, విజయవాడ. ధన్యవాదాలు మేడం గారికి ముందు అవకాశం ఇచ్చినందుకు.
నాకు కాదు, మల్లేష్ గారికి ధన్యవాదాలు మీకు స్టాల్ ఇచ్చినందుకు, మీలాంటి మంచి వ్యక్తుల్ని మా అందరి ముందు నిలబెట్టినందుకు కృతజ్ఞతలండి. సత్యనారాయణ గారు పాదాభివందనం, అందరి పాదాభివందనం నిజంగానే.
అమ్మో,
ఎందుకంటే అందరి ఆరోగ్యం గురించి ఆలోచించి ముందుకొచ్చి ఈ రకంగా ఈ రకంగా ఆవేదనతో వచ్చి విజయవాడ నుంచి వచ్చి నా సరుకుల గురించి కాదు, నేను సలహాలు ఇస్తాను మీ ఆరోగ్యం గురించి అనే గొప్ప వ్యక్తుల్ని పరిచయం చేయడానికి సహకరించిన తమ్ముడు మల్లేష్ గారికి మీకు కృతజ్ఞతలండి.
నమస్తే మేడం.
నమస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.